హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను చాలా హెల్తీ అండి, నిజంగా అసలు ఈ ఒక మంచి సూప్ అనమాట ప్రిపేర్ చేశాను. ఓన్లీ ఫర్ హెల్త్ కోసం అండి. మనకి ఫీవర్ కానీ ఏదైనా వచ్చాక మనం పూర్తిగా డల్ అయిపోయి మళ్ళీ రికవరీ అవ్వటం కోసం అనమాట చేశానండి. చాలా బాగా వచ్చింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు ఏంటంటే అండి, చాలా హెల్తీగా మనం సూప్ ప్రిపేర్ చేసుకోబోతున్నాము. మనకు ఒకవేళ ఫీవర్ వచ్చింది అనుకోండి, ఫీవర్ వచ్చిన తర్వాత మనం రికవరీ అవ్వటం కోసమని చాలా టైం పడుతుంది. దగ్గర దగ్గర 2 వీక్స్ అంతటి వరకు కూడా మనకి బాగా నీరసంగా, బాగా ఏం చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటాం. మనమే కాదు, మన పిల్లలకి కానీ ఎవరికైనా. వాళ్ళందరి కోసం ఏంటంటే అండి, ఈ సూప్ ప్రిపేర్ చేస్తున్నాను రాగి పిండితో. అయితే ఏంటంటే ఇది మీరు చక్కగా మార్నింగ్ కాకుండా ఈవినింగ్ టీ టైం కానీ లేకపోతే ఆఫ్టర్నూన్ కానీ ఒక కప్పు తీసుకున్నారంటే ఒక 2 వీక్స్ అట్లా మళ్ళీ బాడీ అంతా కూడా రికవరీ అయిపోతుందండి. చాలా హెల్దీ అనమాట. ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. దీనికోసం ఏంటంటే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక చిన్న పాన్ పెట్టేసాండి. ఈ పాన్ కొంచెం హీట్ అవ్వగానే ఇందులో ఏంటంటే మనం ఫస్ట్ మెయిన్ బియ్యం అండి. మన బియ్యం ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం మనం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ కొంచెం రోస్ట్ చేసుకోవాలంతే. 2 టేబుల్ స్పూన్స్ రాగులు కూడా అనమాట. ఇదేంటంటే ఈ పౌడర్ అంతా కూడా మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి ఒక దగ్గర, ఒక దానిలో మనము చక్కగా ఉదయం ఈవినింగ్ చేసుకుంటానికి కూడా చాలా బాగా త్వరగా మనకి యూజ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఇందులో పచ్చిదనం అంతా పోవాలి కాబట్టి బాగా లో ఫ్లేమ్లో అండి, చాలా జాగ్రత్తగా కొంచెం ఆ పచ్చివాసన అంతా పోయే విధంగా మనమైతే దీన్ని రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే అండి మళ్ళీ మీరు కొంచెం ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అవన్నీ మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు కూడా మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, తెలిసిపోతుంది మనకి. చూడండి, చక్కగా బాగా మాడితే బాగుండదండి ఇది, అందుకే కొంచెం దగ్గరుండి కొంచెం జాగ్రత్తగా మనము వీటిని రోస్ట్ చేసుకోవాలన్నమాట. దీనికి మళ్ళీ మనం కొంచెం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేయాలి. మెజర్మెంట్స్ అయితే ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, 1 టేబుల్ స్పూను జీలకర్ర అనమాట. అన్నీ రెండు రెండు వేసాము, జీలకర్ర అయితే ఒకటండి. ఒకవేళ మీకు జీలకర్ర ఎక్కువ అవుతుందంటే కనుక మీరు హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది, జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం అండి, ఏం లేదు. ఇదిగోండి, ఒక 2 to 3 minutes ఇట్లా మనం చక్కగా ఫ్రై చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పక్కన పెట్టేద్దామండి. ఇది బాగా చల్లగా అయిపోవాలన్నమాట. బాగా చల్లగా అయిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవి మంచిగా చల్లగా అయిపోయినాయి అనమాట. చూడండి, సౌండ్ కూడా మంచిగా మనకి ఎలా రోస్ట్ అయితే బాగుంటుందో అంతవరకు రోస్ట్ అయిందండి. కొంచెం క్రిస్పీగా బాగున్నాయి అనమాట, కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసేసి మంచిగా ఫైన్ పౌడర్ చేసుకుందామండి. దీన్ని నేను మిక్సీ పట్టుకొని వస్తాను. ఇదిగోండి, పౌడర్ చక్కగా అసలు మంచి స్మెల్ వస్తుందండి, అరోమా అయితే భలే ఉంది. ఎందుకంటే మనం కొంచెం జీలకర్ర కూడా వేసాం కదా, ఇవన్నీ ఫ్రై అయ్యి మిక్సీ పడుతుంటే అసలు భలే ఉందండి. చూసారు కదా, పౌడర్ ఇట్లా చేసేసుకోవాలి. ఇట్లా కనుక మనం ఒక కంటైనర్లో పెడితే చక్కగా మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ దీన్ని ఏంటంటే మనకి ఎంత వాటర్ కావాలో, ఎన్ని టేబుల్ స్పూన్స్ కావాలో అన్నీ ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని మనం దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదిగో చూసారు కదండి, నేను ఈ బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో ఏంటంటే మనకి ఎంత పౌడర్ కావాలో అంత అనమాట. సపోజ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ అట్లా అనమాట. మనకైతే చక్కగా ఇద్దరికైతే ఒకటి 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. నేను ఇదిగోండి 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను నేను. ఇట్లా 2 టేబుల్ స్పూన్స్ అయితే నేను వేసానండి. ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఉండలు లేకుండా చక్కగా వాటర్ మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకోనండి. అసలు వాటర్ లేకుండా మనం వీటిని చక్కగా వాటర్లో డైల్యూట్ అయ్యే విధంగా దీన్ని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు కొంచెం మరి బాగా చిక్కగా కావాలనుకోండి పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోండి. మీకు ఏ కన్సిస్టెన్సీ అయితే అదండి. లేదు మాకు బాగా పలచగా ఉండాలి, పోనీ వెజిటబుల్స్ అవి తినేస్తామని అనుకుంటే అట్లా ఏం చేసుకోండి. ఇవ్వండి, ఇప్పుడు దీనికి వాటర్ పోసేస్తున్నాను. చక్కగా మనకి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ప్యూర్గా మనం రాగి పిండితోనే జావ చేస్తే కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇందులో మనం బియ్యం యాడ్ చేస్తాం కాబట్టి రైస్ కొంచెం బాగుందనమాట. దట్టు ఆ రైస్ ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అలాగే కొంచెం స్టిక్కీనెస్ కూడా వస్తుందండి రైస్ ఫ్లోర్తో. అందుకోసం అని చెప్పేసి నేను దట్టు కొంచెం మనం ఇప్పుడు హెల్దీ కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఫీవర్ వచ్చినప్పుడు ఏదైనా తినటం కోసం అని చెప్పి, సో రైస్ అనుకోండి కొంతమందికి రైస్ ఫ్లేవర్ అది కూడా మంచిదండి. రైస్ చక్కగా మనము ఫ్రై చేసేసి జ్వరం వచ్చినప్పుడు కూడా పిల్లలకి మనకి కొంచెం అట్లా జావలాగా చేసి ఇచ్చుకుంటాం కదా హెల్దీ కోసమని. అందుకని చెప్పేసి నేను ఇందులో కూడా రైస్ కూడా యాడ్ చేశాను. ఇట్లా మొత్తం అండి కరిగిపోయే విధంగా. ఇదిగో చూసారా, అసలు ఉండలు అనేది లేదండి. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారండి, మనం ఇప్పుడు సూప్ ప్రిపేర్ చేసుకోబోతున్నాం. దానికోసం ఏంటంటే స్టవ్ ఆన్ చేశాను, ఒక బాండి పెట్టేసాండి. మీరు ఏ గిన్నెలో సూప్ చేసుకోవాలంటే అట్లా, నేను ఇట్లయితే ఒక స్టీల్ గిన్నె తీసేసుకున్నాను అనమాట. అయితే ఇందులో ఏంటంటే కొంచెం హెల్దీగా కొంచెం టేస్ట్గా పిల్లలందరూ తినే విధంగా ఉండాలి కాబట్టి 1 టేబుల్ స్పూన్ నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను అండి. మీరు ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే కనుక మీరు చక్కగా ఒక 1 టేబుల్ స్పూను ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో కొంచెం మంచిగా ఫ్రై అయితే ఆ టేస్ట్ బాగుంటుందండి, దానికోసం అని చెప్పేసి. ఇందులో ఏంటంటే మెయిన్గా మనము చక్కగా ఇట్లా మన ఎల్లిపాయలు ఉన్నాయి కదండి, బాగా చిన్న ముక్కలుగా కట్ చేశాను, పైన పీలంతా తీసేసి. ఇది మంచి టేస్ట్ వస్తుందండి. ఈ ముందు వేసుకొని కొంచెం రెడ్గా అయిన తర్వాత వీటిని మనం మళ్ళీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేద్దామండి. ఈ లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. చూడండి చక్కగా కొంచెం ఇవి వేగాలి, బాగా బాగా రోస్ట్ అయిపోయి మంచి కలర్ బ్రౌన్ కలర్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఈ సూప్ తినేటప్పుడు పైన చల్లుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. దానికోసం అని చెప్పేసి ఫస్ట్ నేను ఇవి వేసేస్తున్నాను. ఈ మిగిలిన వాటికైతే అంత ఏముండదండి. ఇవి కొంచెం రెడ్గా అయిన తర్వాత వీటిని అయితే మనం ఒక చిన్న గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేద్దాము. యాక్చువల్గా ఎక్కువ ఆయిల్లో మనం ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు, బట్ నేను ఇట్లా కొంచెం నెయ్యిలోనే ఇంకా మళ్ళీ ఇన్ని ఎందుకులే అని చెప్పేసి చేస్తున్నాను. చూసారా, మంచిగా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదండి. ఇంకా క్రిస్పీగా అవ్వాలన్నమాట. బాగా క్రిస్పీగా అయిపోయింది అనుకోండి, అప్పుడు బాగుంటుంది ఇది టేస్ట్. ఇవేంటంటే ఆ సూప్లో మనం లాస్ట్లో అంతా అయిపోయాక కొంచెం పై పైన వేసుకొని తింటున్నప్పుడు ఆ క్రంచీనెస్ అది బాగుంటుంది అనమాట. దానికోసం చెప్తున్నానండి. లేదంటే కనుక మీరు ఇవి ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్తో పాటు డైరెక్ట్ వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అట్లా అయితే పర్వాలేదు. ఒకవేళ ఇలా ఇష్టం అనుకున్న వాళ్ళు అయితే ఇది ఒక టేస్ట్ అనమాట, అందుకోసం చెప్తున్నాను. లేదంటే మీరు డైరెక్ట్గా అన్నిటితో పాటు వేసేసుకోవచ్చండి. ఇదిగో చూసారా, ఇట్లా మంచిగా వేగిపోయినాయి కదా. ఇంకా రెడ్ కలర్ వచ్చినా పర్లేదండి, మనం తీసిన తర్వాత చేస్తే అనమాట. వీటిని మనం పక్కన పెట్టేద్దాము. ఫస్ట్ కొన్ని తీసేసి ఒక బౌల్లో పెడదామండి, కొన్ని అయితే ఉంచేద్దాము. కొంచెం అవి వాటర్లో కూడా మంచిగా బాయిల్ అయిపోయినప్పుడు ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవేం జస్ట్ పైన అనమాట. చూసారు కదా. ఇప్పుడు మన గిన్నెలో అండి మనం ముందుగా చక్కగా బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఎంత, ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతే, ఎక్కువైతే నేను వేయలేదండి, ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్. ఒకవేళ మంట బాగా ఎక్కువైంది అనుకోండి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇందులోనే నేను కొంచెము ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలు చాప్ చేసానండి, చాలా చిన్నవి. ఎందుకంటే మనం సూప్ తినేటప్పుడు అవి కొంచెం మనకు వచ్చినా కానీ తినేసే విధంగా అనమాట. అందుకోసమే అన్నీ కూడా చాలా చిన్నగా కట్ చేసుకున్నా అండి నేను. చూడండి మంచిగా, చూడండి చక్కగా మన దానిలో మనము చిన్న అల్లం ముక్కలు తరిగినవి వేసేసానండి. అలాగే చిన్న పచ్చిమిర్చి కూడా చిన్నగా తరిగినవి, అలాగే చిన్నగా ఆనియన్స్ తరిగినవి, అలాగే చిన్నగా క్యాబేజీ తరుగు కూడా వేసాండి, చాలా చిన్నగా అనమాట. అండ్ ఇప్పుడు ఇలాగే మనం చిన్న చిన్నగా ఇవి క్యారెట్ ముక్కలు కూడా చిన్నగా తరిగినవి ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం మంచిగా కలుపుకోవాలండి. ఇందులో ఏంటంటే కొంచెం స్పెషల్గా నేను మష్రూమ్ యాడ్ చేస్తున్నాను అండి, హెల్దీ కదా అందుకోసం. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంకా ఇందులో మీరు సోయా వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ ఉంటాయి కదండి, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు. చక్కగా మీరు ఏది తినాలంటే అవి ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో మనము యాడ్ చేసుకోవచ్చు అనమాట, హెల్దీ కోసం కాబట్టి. ఇక చూసారా మంచిగా ఇవి మగ్గాలన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం ఈ నెయ్యి ఫ్లేవర్ వాటికి పట్టేసండి, మంచిగా మాడకుండా వీటిని మనము కలుపుకుంటూ మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనము చక్కగా మనకు కొంచెం ఎంత క్వాంటిటీ కావాలో సూప్ అనేది చూసుకొని అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే చూడండి కొంచెం పెద్ద గ్లాసు ఇట్లా మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని యాడ్ చేసుకుందామండి. అయితే ఇందాక కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మనకి చక్కగా ఫ్రై అవ్వటం కోసం. ఇప్పుడు ఏంటంటే మంచిగా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా మంచిగా బాయిల్ అయిపోవాలి వాటర్లో, అప్పుడే కదా మనకి సూప్ టేస్ట్ వస్తుంది. దానికోసం అని చెప్పండి. చక్కగా దీన్ని మరగనిచ్చాలండి. మరిగే వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిందే. ఇలా ఇంట్లో ఎవరన్నా హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు అయితే అండి కంపల్సరీగా మీరు ఈ సూప్ చేసి ఒక 10 డేస్ అన్న ఇవ్వండి, 1 వీక్ అన్న ఇవ్వండి, తెలిసిపోతుంది మీకు ఎంత హెల్దీ అయిపోతారో వాళ్ళు. ఉప్పు వేసుకొని ఒకవేళ ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. కొంచెం వేస్తే సరిపోతుందండి, ఎక్కువ ఏం అవసరం లేదు సూప్కి. ఇదిగోండి చక్కగా ఇవన్నీ కూడా బాగా కుక్ అయితేనే మనం తినేటప్పుడు బాగుంటుంది అనమాట. సూప్ తాగేటప్పుడు, సారీ తినేటప్పుడు కాదు. అందుకోసం అని చెప్పేసి బాగా కుక్ అయ్యే వరకు అయితే వెయిట్ చేయాలండి మనము. టైం పడుతుంది, ఒక 10 to 15 minutes పడుతుంది. వెజిటబుల్స్ అన్నీ కూడా మంచిగా బాయిల్ అవ్వాలంటే. సిమ్లో కూడా పెట్టేసామంటే ఇంకా మంచిగా అయిపోతుంది అనమాట. అందులో that mushroom కూడా వేసాం కదా, మష్రూమ్ కూడా మంచిగా బాయిల్ అయిపోయి మంచిగా కుక్ అవ్వాలన్నమాట. మనం తినేటప్పుడు, మన సూప్ తాగుతున్నప్పుడు, అవి మన పంటికి ఇంటికి వచ్చినప్పుడు మంచిగా వాటిని మనం ఎంజాయ్ చేసే విధంగా అనమాట. ఇట్లా ఏ వెజిటబుల్స్ అయినా మనము యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ కొంచెం ఒక 60% అంతే ఉడికిపోయినాయి అండి. చూసారా? ఇదిగోండి ఇందులో మనం వాటర్లో ఈ పౌడర్ అంతా వేసేసి ఇట్లా ఉండలేకుండా వాటర్తో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం యాడ్ చేయాలన్నమాట. మనం 2 టేబుల్ స్పూన్సే తీసుకున్నాం కదండి, అదనమాట. ఇది కూడా మనము యాడ్ చేయాలి. మన వెజిటబుల్స్ అన్నీ కొంచెం బాయిల్ అయ్యాక ఒక 50 నుంచి 60% అయ్యాక మనము ఈ ముందుగా పెట్టుకున్న దాన్ని వేసేసుకోవటమే. చూసారా మంచిగా అదే రాగి సూప్ అయితే మంచిగా కలర్ రెడ్గా ఉంటుంది అనమాట. అలా లేదు చూసారా మంచిగా. ఇవి బాగా మరగాలన్నమాట. ఈ పిండితో పాటు ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయిపోవాలి. చూడండి వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం ఇది ఎంత దగ్గర పడతా ఉంటుందండి. ఇది సిమ్లో పెట్టేసి మంచిగా కుక్ చేసేద్దాము. ఒక లిడ్ దీని మీద పెట్టేసి అలా వదిలేద్దాం మధ్యలో కలుపుకుంటూ మంచిగా. ఎప్పుడన్నా రెయినీ సీజన్లో కూడా అండి మనం ఇది మంచిగా వేసుకోవచ్చు. లేదంటే మనకి ఏదన్నా జలుబు అట్లా ఉన్న మంచి సూప్ తాగాలనిపిస్తే ఇంట్లో చక్కగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. త్వరగా అయిపోతుంది, హెల్దీ కూడా. చూడండి చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట, దగ్గర పడుతుంది. చూసారా, గమనించారా? ఇది కొంచెం తెరలాలండి, తెరిగితేనే బాగుంటుంది అనమాట. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటేనే ఇంకా బాగుంటుంది. వేడి వేడిగా తింటేనే మనకు ఆ సూప్ తాగిన ఫీల్ వస్తుంది కదా. అలాగే చూడండి కొంచెం ఇందులో మనము పచ్చిమిర్చి వేసామండి, అల్లం వేసాము, ఘాటు ఏమి ఎక్కువ ఉండదు. కొంచెం దానికోసమని పెప్పర్ అండి, పెప్పర్ కూడా కొంచెమే వేసుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము, దట్టు అల్లం కూడా వేసాము, అది కొంచెం స్పైస్ ఉంటుంది కాబట్టి ఆ స్పైస్ చూసుకొని మీరు కొంచెం టేస్ట్ కోసం ఈ పెప్పర్ బ్లాక్, నేనైతే బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఒకవేళ అది లేదు మాకు అసలు పెప్పర్ పౌడరే అవసరం లేదనుకుంటే కనుక స్కిప్ చేసేయండి. చక్కగా పచ్చిమిర్చి వేసేసుకోండి, ఎక్కువ బాగుంటుంది అనమాట.
చూడండి చక్కగా మరిగిపోతుంది మన సూపు. అలాగే ఇందులో అండి మనం కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలు ఇవి కూడా, ఎందుకంటే మనకు కొంచెం తినేటప్పుడు మంచిగా ఉండాలి కాబట్టి చాలా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండి. ఇది కూడా 2 టేబుల్ స్పూన్స్ అట్లా ఉంటుంది అంతే, పెద్ద ఎక్కువే ఉండదు. ఇది కూడా మనం వేసేయాలి. ఇదేంటంటే లాస్ట్లో ఎందుకు వేయట్లేదంటే ఇందులో ఇప్పుడు మరిగితే కొంచెం ఆ ధనియా ఆ ఫ్లేవర్ దిగుతుందండి, బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి కొంచెం మరగాలన్నమాట ఇది, అందుకోసం ఇప్పుడు వేసేస్తున్నాను. అదిగోండి చక్కగా ఆ ఫ్లేవర్ అనేది వాటర్లో బాగా మరిగినప్పుడు దిగిపోతుంది అనమాట. అప్పుడు మంచిగా బాగుంటుంది మనకి. అయిపోయిందండి. జస్ట్ ఒక 10 to 15 minutes పడుతుంది అంతే. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే అసలు 10 మినిట్స్ కరెక్ట్గా అంతే, 10 మినిట్స్ కూడా పట్టదు. చక్కగా ఈజీగా హెల్తీగా చేసుకునే రెసిపీ అండి. చూసారండి, రెడీ అయిపోయింది. ఇంక లాస్ట్ ఏంటంటే మనం ముందుగా ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెము ఈ ఎల్లిపాయల్ని చక్కగా డీప్ ఫ్రై లాగా చేసుకున్నాం కదా, ఇవి వేసేయాలన్నమాట. ఇప్పుడు ఇది భలే టేస్ట్ వస్తుందండి. ఇవి వేసేసాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, మన సూప్ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని ఇంకా తాగేసేయటమే. చూసారా, ఇదేంటంటే కొంచెం రాగి కాబట్టి కొంచెం ఈ కలర్ ఉంది కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. నేను టేస్ట్ చూసారండి, చక్కగా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో చక్కగా మన రాగితో మంచి సూప్ ప్రిపేర్ చేశాను అనమాట. చాలా హెల్తీ, ఇది పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా చాలా హెల్తీగా పనికొచ్చే సూప్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఉపయోగపడేది. అలాగే ట్రై చేసాక కూడా ఎలా వచ్చిందో కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే చిన్నపిల్లలకు ఒకవేళ వెజిటేబుల్స్ ఇవి తినరు అనుకుంటే తింటారండి. ఒకవేళ ఇలా కాదంటే కనుక ఇందులో మనం కొంచెం బెల్లం వేసి కానీ వెజిటేబుల్స్ లేకుండా, లేకపోతే ఈ వెజిటేబుల్స్తో పాటు కొంచెం బెల్లం లైట్గా యాడ్ చేసి ఇచ్చామంటే అండి ఫుల్గా వాళ్ళు కూడా బౌల్ అంతా కూడా ఖాళీ చేసేస్తారనమాట. ఆలస్యం ఎందుకు, మీరు కూడా చేసేసుకోండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.